How to win friends and influence people అనే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన మిలియన్ల కొద్దీ అమ్ముడుపోయిన how to win friends and influence people అనే బుక్ను personality development trainer Dale Carnegie 1937లో వ్రాశారు. డేల్ కార్నెగీ అనేక మంది వ్యాపారవేత్తలకు పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి ట్రైనింగ్ ఇచ్చాడు. ఈ పుస్తకంలో మనుషులు మంచి స్నేహితులను పొందడం ఎలా, ప్రజలను ఎలా ప్రభావితం చేయవచ్చు అనే విషయాలను మనం తెలుసుకుందామా? ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీ లైఫ్ స్టైల్లో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. If you want to gather honey, don't kick over the beehive. నీవు తేనెను తేవాలంటే తేనె తెట్టెను కొట్టకు. మన నడవడిక మన చుట్టూ ఉన్న వ్యక్తులను ప్రభావితం చేస్తుంది. మన ప్రవర్తన, నడవడికను ఇతరులు చూస్తూ ఉంటారు. మనం తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. ఇతరులు అనేక తప్పులు చేస్తుంటారు. వారిని మనం అది తప్పు అని నేరుగా చెప్పవద్దని రచయిత అంటారు. ఎందుకంటే అది తప్పు అని తెలిసినా ఆ తప్పు చేసిన వాణ్ణి వేలెత్తి చూపడం తనకు అవమానంగా భావిస్తాడు. కావున మన మీద కోపం తెచ్చుకుని మన మీద ద్వేషం పెంచుకుంటాడు. దానివలన వాళ్ళు చేసేది పెద్ద తప్పు కాదని బుకాయిస్తాడు. ఉదాహరణకు చెప్పాలంటే న్యూయార్క్ నగరంలో 1931లో ఒక నేరస్తుడు ఒకరోజు కారులో తన ప్రేయసితో ఉండగా ఒక పోలీస్ ఆఫీసర్ లైసెన్స్ చూపమని అడుగగా వాడు రివాల్వర్ తీసి ఆ పోలీస్ ఆఫీసర్ను కాల్చి ఇంకా అడ్డు వచ్చిన ఇతర ఆఫీసర్లపై కాల్పులు జరిపి పోలీసులకు పట్టుబడతాడు. కాని తన నేరం ఒప్పుకొనకుండా కోర్టులో తన నేరాన్ని అంగీకరించకపోగా తన ఆత్మరక్షణకే కాల్పులు జరిపానని చెబుతాడు. ఈ క్రిమినల్ పేరు క్రౌలీ. ఇతనికి ఎలక్ట్రిక్ చైర్ డెత్ ను తీర్పుగా ఇచ్చినప్పుడు తనకు ఒక హృదయం తన కోటు క్రింద ఉందని, అది ఎవరికీ హాని చేయదని చెబుతాడు. అందువలన మనం తప్పు చేసేవారికి ఓపికగా వారు ఏ పరిస్థితులలో ఆ తప్పు చేస్తున్నారో వారి తప్పులను భరిస్తూ నెమ్మదిగా వారి తప్పులను ఇండైరెక్ట్ గా చెప్పాలి. అప్పుడు మనలను వాళ్ళు ద్వేషించలేరు. కనుక తప్పులను క్షమించే గుణం ఉండాలి. ఎదుటివారి తప్పులను ఎత్తి చూపడం ఈజీ, కాని మనం ఆత్మ విమర్శ చేసుకోవాలి. అందరితో ఓర్పుగా నేర్పుతో వ్యవహరిస్తుంటే నిందించకుండా ఫిర్యాదులు చేస్తే మార్పు రాదు. పైగా వారు మనకు శత్రువులవుతారు. కనుక తేనెను పొందాలంటే తేనె తెట్టెను నేరుగా కొట్టకూడదు. నేర్పుగా పొగపెట్టి ముందుగా తేనెటీగలను వెళ్లగొట్టాలి. అప్పుడు తేనె తెట్టె నుంచి తేనెను తీయడం చాలా సులభం కదా. So don't complaint and condemn or criticize. Dealing with people ఒక పెద్ద రహస్యం. ఈ ప్రపంచంలో సిగ్మండ్ ఫ్రాయిడ్ చెప్పినట్లు మనుషులు ముఖ్యంగా రెండు విషయాలకు బాగా ప్రభావితం అవుతారు. ఒకటి సెక్స్ కోరిక, రెండోది గొప్పవాడిగా ఎదగాలనే కోరిక.
జాన్ డ్యూయి అనే అమెరికన్ తత్వవేత్త చెప్పిన ప్రకారం the desire to be important. ఎవరికైనా ఏమి కావాలి? చాలా మంది వీటిని బలంగా కోరుకుంటారు. అవేంటంటే మంచి ఆరోగ్యవంతమైన లాంగ్ లైఫ్, మంచి రుచికరమైన ఆహారము, కంటి నిండా నిద్ర, డబ్బు మరియు డబ్బుతో కొనే వస్తువులు, ఎంతకాలం వీలుంటే అంతకాలం విలాసవంతంగా సంతోషంగా బ్రతకడం, లైంగిక కోరికలు తీర్చుకునుట, తనకు మంచి సంతానం ఉండి వారు బాగుండుట, సమాజంలో మంచి గుర్తింపు. ఒకసారి లింకన్ ఈ విధంగా అన్నాడు, ఎవ్రీబడి లైక్స్ కాంప్లిమెంట్. ప్రతి ఒక్కరూ కూడా తమను ప్రజలు గుర్తించాలని, మనలను ప్రతి చిన్న విషయంలోనూ అభినందించాలని, పొగడాలని బాగా కోరుకుంటారు. ఇదే జంతువులకు మానవులకు గల ముఖ్యమైన తేడా. ప్రోత్సాహం, పొగడ్త వలన ప్రజలలో ఉత్సాహం కలిగిస్తే ఎక్కువ ప్రొడక్టివిటీ ఉంటుంది. మన విజయాలన్నీ మన రోజువారీ సంబంధాలు నిర్ణయిస్తాయి. ఒక పని సరిగా చేయకపోయినా తిట్టే కంటే ఒక్క పని తప్ప అన్ని పనులు బాగా చేశావు అంటే ఈసారి ఆ పని కూడా బాగా చేస్తారు. చాలా మంది మన కోసం చేసే పనులను చిన్న పొగడ్తతో వారి నుండి ఇంకాస్త ఎక్కువ పని చేయించుకొనగలం. మన పొగడ్తలలో నిజాయితీ లేకపోతే ఇతరుల దృష్టిలో చులకనవుతాము. మనం మన కుటుంబ సభ్యులకు అన్ని వస్తువులు ఏర్పరిచినా చిన్న చిన్న తప్పులకు విపరీతంగా విమర్శించినచో ఉపయోగం ఉంటుందా? మనం చూపించే శ్రద్ధను బట్టి నిజమైన ఆసక్తి చూపించినచో వారు మన వైపు ఆకర్షితులవుతారు. మన వైఖరిని బట్టే ఎదుటివారిపై మన ప్రభావం పడుతుంది. ఒక కోటీశ్వరురాలు, ఆమెకు వారసత్వంగా ఆస్తి బాగా కలిసి వచ్చినది. ఆ సంతోషాన్ని నలుగురితో పంచుకోవాలని ఇరుగు పొరుగు వారిని, బంధువులను, స్నేహితులను ఆహ్వానించి మంచి డిన్నర్ ఏర్పాటు చేసింది. ఆమె ఎంతో ఖరీదైన జంతు చర్మంతో చేసిన దుస్తులు, నగలు ధరించి తన దర్పాన్ని ప్రదర్శించి అందరూ తనను మెచ్చుకోవాలని ఎదురు చూసింది. కాని అందరూ ముక్తసరిగా పొడిపొడిగా చిన్న చిరునవ్వు ముభావంగా మాట్లాడి వెళ్లిపోయారు. ఆ ధనవంతురాలు అందుకు చాలా నిరాశకు లోనయింది. ఎందుకంటే ఆమె ధరించిన దుస్తులు, నగలపై కాకుండా వచ్చిన వారితో చిరునవ్వుతో సాదరంగా ఆహ్వానించి వారితో సమయాన్ని గడిపి వారు వచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపినచో వారెంతో సంతోషంగా ఆమెను మెచ్చుకుని ఉండేవారు. మనం మనకు ఎదురుపడిన వ్యక్తులను చిన్న చిరునవ్వుతో ఎల్లప్పుడూ గ్రీటింగ్స్ చెప్పడం, నిటారుగా ఉండి గుండెల నిండా గాలి పీల్చుకుని హుషారుగా చిన్న చిరునవ్వుతో పలకరించడం వలన వచ్చిన వ్యక్తికి మంచి స్నేహితుల లోటు ఉండనే ఉండదు. వ్యాపారం చేయువారు కూడా వచ్చిన కస్టమర్లను చిరునవ్వుతో పలకరించి వారికి కావలసిన వస్తువులను ఎంచుకొనడంలో సహాయం చేసిన వారు మరలా మరలా ఆ షాప్కే వస్తారు అనడంలో ఏమాత్రం సందేహం లేదు కదా. పట్టుదల, గొప్ప సామర్థ్యం, మంచి ఆలోచనలు గల వ్యక్తిగా మారాలంటే ధైర్యంగా సూటిగా మాట్లాడడం నేర్చుకుంటే ఏదైనా సాధ్యమే. ఉదయాన్నే తొంగి చూసే సూర్యుని వలె ఉత్సాహంగా ఉంటే స్నేహితులకు కొదవేముంటుంది? If you don't do this, you are headed for trouble. ఇలా చేయకపోతే మీరు చిక్కుల్లో పడతారు. ప్రతి ఒక్కరికి తనలో తనకు నచ్చేది వారి పేరు మాత్రమే. అందుకే వారి పూర్తి పేరు తెలుసుకుని స్పష్టంగా పలికినచో వారు మన ఎడల ఆసక్తిగా ఉంటారు. న్యూయార్క్ రాక్లాండ్ ఏరియాలో జిమ్ ఫెర్లీ అనే అనాథ బాలుడు పెద్దగా చదువుకోలేదు. చిన్న చిన్న పొలం పనులు చేస్తూ ఎదిగే క్రమంగా రాజకీయాల వైపు మళ్లాడు. అతడు డెమోక్రటిక్ నేషనల్ కమిటీకి చైర్మన్ గా, యుఎస్ పోస్ట్ మాస్టర్ జనరల్ గా ఎదిగాడు. రచయిత అతని యొక్క విజయ రహస్యం అడగగా, నేను పెద్దగా ఏమీ చేయలేదు, కాని నాకు కలిసిన ప్రతి వ్యక్తి యొక్క పూర్తి పేరును స్పష్టంగా పలకగలను అన్నాడు. 10,000 మంది పేర్లు చెప్పగలరా అని అడుగగా ఆశ్చర్యంగా తాను 50,000 మంది పేర్లు చెప్పగలనని చెప్పాడు. ఎలాగంటే తనకు మొదటిసారి పరిచయమయ్యే వ్యక్తిని వారి యొక్క పూర్తి వివరాలు అడిగి ఏదో ఒక విషయంతో వారిని కనెక్ట్ చేసుకుని గుర్తుంచుకునే వారని చెప్పాడు. ఆ ఎబిలిటీ తనను 1932లో డి రోజ్వెల్ట్ కు వైట్ హౌస్ లో ఎలక్షన్ మెయిన్ కంపైనర్ గా చేయడానికి సహాయం చేసింది. ఆండ్రూ కార్నెగీ అనే వ్యక్తిని స్టీల్ కింగ్ అనేవారు. కానీ ఆయన కన్నా ఆయన క్రింద పనిచేసే వారికి స్టీల్ గురించి ఎక్కువగా తెలుసు. కానీ అతనికి తన కంపెనీలో పనిచేసే ప్రతి వ్యక్తిని మొదటి పేరుతో పిలిచేవాడు. వారితో మాట్లాడేటప్పుడు వారి పేరును పదే పదే ఉచ్చరించినచో మనకు వారు పూర్తిగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. ప్రతి వ్యక్తికి తనతో పాటు విడదీయడానికి వీలులేనిది ఏదన్నా ఉందంటే అది పేరు మాత్రమే. కాబట్టి ఎదుటివారి పేరును ఎల్లప్పుడూ పూర్తిగా పలకడం ఒక కళ. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఈ వీడియోలో మిత్రులను ఎలా గెలవగలం, ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేయగలమని, తద్వారా మనం పనిచేసే ఉద్యోగం లేదా వ్యాపారం అభివృద్ధి ఎలా ఉపయోగపడుతుందనే విషయాలను మరియు ఒక వ్యక్తి జీవితంలో ఏమి కోరుకుంటాడు అనే విషయాలను నేర్చుకున్నారు. మరొక వీడియోలో మరికొన్ని విషయాలను చర్చించుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా SVR positive vibes ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్.